కొంతమంది పిల్లలు చిన్న చిన్న విషయాలకే అతిగా భయపడిపోతూ ఉంటారు. అసలు ఎందుకు వాళ్ళు అతిగా భయపడిపోతారు? ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. Hi, I'm Pavani. I'm a behavioural skills coach. పిల్లలు సామాన్యంగా లైట్స్ ఆఫ్ చేసినా, లేదంటే కొత్త వాళ్ళు ఎవరినైనా చూసినా, లేదా చిన్న మిస్టేక్ చేసినా కూడా భయపడిపోతూ ఉంటారు. ఎందుకు? ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనమే వాళ్ళని భయపెట్టి డిసిప్లిన్ చేయడం స్టార్ట్ చేస్తాం. అదిగో బూచోడు వచ్చేస్తున్నాడు, లేదంటే టీచర్కి చెప్తా, అదిగో పోలీసుని పిలుస్తాను, పిల్లి వస్తుంది, కుక్క వస్తుంది అని చెప్పి మనమే భయాన్ని ఒక టూల్గా వాళ్ళపైన వాడి వాళ్ళకి భయాన్ని క్రియేట్ చేస్తూ డిసిప్లిన్ చేయడం స్టార్ట్ చేస్తాం. కొంతమందిలో ఎదిగే కొద్దీ ఆ భయం పోతుంది, కానీ కొంతమందిలో ఎదిగే కొద్దీ భయం అలాగే ఉండిపోతుంది. భయపెట్టి చెప్పడం కన్నా ప్రేమతో చెప్పడం చాలా బెటర్. పిల్లలు మిస్టేక్ చేసినా, లేదంటే మాట వినకపోయినా వాళ్ళని మన కోపంతో భయపెట్టకుండా వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకి అర్థమయ్యేలా మనం చెప్తే వాళ్ళు సేఫ్గా ఫీల్ అయ్యి వాళ్ళలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. పిల్లల్ని మనం ధైర్యవంతులుగా తీర్చిదిద్దాలి, భయపడే వాళ్ళలాగా కాదు. Do follow for more videos.